Nellore నగరంలో ఎంతో విశిష్టత, చారిత్రక నేపథ్యం గల శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. నెల్లూరు నగరంలోని మూలాపేట శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి దేవస్థానం పునర్నిర్మాణ పనులను స్థానిక ప్రజాప్రతినిధులు, ఆలయ పాలక మండలి చైర్మన్తో కలిసి మంత్రి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆనం మాట్లాడుతూ రాష్ట్రంలో పురాతన, చారిత్రాత్మకంగా ప్రసిద్ధి చెందిన ఆలయాల పునర్నిర్మాణ పనులు జరుగుతున్నాయని చెప్పారు. నెల్లూరు నగరంలో పురాతన ఆలయమైన శ్రీ వేణుగోపాలస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులకు చిన్నజీయర్ స్వామి వారిచే భూమి పూజ చేపట్టి పనులను మొదలుపెట్టినట్లు చెప్పారు. జిల్లా వ్యాప్తంగా యాభై ఎనిమిది ఆలయాల అభివృద్ధి పనులకు నూట పద్దెనిమిది పాయింట్ నాలుగు ఐదు కోట్లు మంజూరు చేసినట్లు చెప్పారు. కోట్లాది రూపాయలతో నెల్లూరును ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ఆలయాలను అభివృద్ధి చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు వేమిరెడ్డి భాస్కర్ రెడ్డి, గార్ల వెంకటేశ్వర్లు, నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, ఆలయ పాలక మండలి సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు.
చూసాను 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 వీటి గురించి డిస్కషన్ వచ్చింది సార్.
అంటే ప్రదక్షిణ చేస్తే మూడింటికి కలిసా.
అంతేనా? డిస్కషన్ మొదలైంది సార్. రాజగోపురాలు నాలుగు కూడా డిస్కషన్ మొదలైంది. అన్ని కంక్లూజన్కి ఈ వారంలో ఫర్దర్ డిస్కషన్ చేస్తాం.
ఫిఫ్టీన్ ఫీట్ మన ప్లేస్ ఉంది సార్. కాంపౌండ్ ఉంది. ఆ బ్యాక్ సైడ్ ఏమంటే మనకు ఉండే కాంపౌండ్ పూరా చేసుకున్నాం సార్. ఇటు మనకి ఇంచుమించు ఇట్లా ట్వెల్వ్ ట్వెల్వ్ ఫీట్ వస్తుంది. ఇక్కడ మనకి ఎక్కువ ఉంటుంది, ఈశాన్యం మూల ప్లేస్ ఉంటుంది. ఇదంతా మన కాంపౌండ్ సార్. ఎగ్జిస్టింగ్ ఉండే కాంపౌండ్ మనకి తీయలేదు, ఇదే మన కాంపౌండ్ లేదు సార్. ఇటు మన కాంపౌండ్
ఇదంతా ఖాళీ అవ్వాలి, అంతేనా?
ఇదంతా అవును సార్, ఖాళీ.
రోడ్డు వెడల్పు చేసుకోవాలనుకుంటాము. అది మనం కలిపి రోడ్డు చేసి మిగతాది మనం ప్రొటెక్ట్ చేస్తాం. శివాలయం నుంచి వచ్చే రోడ్డు కాబట్టి ఇది రోడ్డుతో ఉంటుంది. మిగతా ఎక్కడ అనేది ఇది ఒక షేప్కి వచ్చాక అప్పుడు
మనకి దీని ప్యార దీని ప్యారలల్ అయితే సార్ మనకి ఏమన్నా స్వామివారి మొత్తం ఇక్కడ ఉండే ప్లేస్ మాత్రం మనం
సరిపోతుంది.
మనకి ఈ ఈ ప్లేస్ అంతా ఉంది సార్. పూర్వం మన కళ్యాణం అవుతుంది కదా, ఇదంతా ఈ ప్లేస్ మొత్తం తర్వాత వచ్చేసి ఇది
అక్కడ నుంచి బాగా.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.